అందరికీ నమస్తే అండి. నా పేరు ఎం ఉష. మాది తిరుపతి జిల్లా తిరుచానూరు. నేను మేక్ my baby genius మరియు Bhaskar Raju educational hospital and research centre Tirupati వారి ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగు తప్పులు లేకుండా అలవోకగా అర్థవంతంగా చదవడం ఎలా శిక్షణకు హాజరయ్యాను. రెండవ తరగతి విద్యార్థులతో పదవ తరగతి బుక్స్ చదివించడం ఎలా అనే పద్ధతిని నేర్చుకున్నాను. మీరు కూడా నేర్చుకోవాలి అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి nine double four zero three two three five two four.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు వెంకట్రావు తుమ్మల, మాది తిరుపతి. నేను మేక్ my baby genius మరియు Bhaskar Raju educational hospital and research centre వారి ఆధ్వర్యంలో తెలుగు తప్పులు లేకుండా అలవోకగా అర్థవంతంగా చదవడం ఎలా అనే శిక్షణా శిబిరానికి హాజరవడం జరిగింది. రెండవ తరగతి విద్యార్థులతో సైతం పదవ తరగతి బుక్స్ చదివించటం ఎలా అనే పద్ధతిని నేర్చుకున్నాను. మీరు కూడా నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ నం నా నెంబర్కి సంప్రదించండి, double nine eight nine seven two nine one zero eight. ధన్యవాదాలు.
హాయ్ అండి, నా పేరు ఎం విష్ణుతేజ, మాది అనంతపూర్ జిల్లా పామిడి ఊరు. నేను మేక్ my baby genius మరియు Bhaskar Raju educational hospital and research research centre Tirupati వారి ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగు తప్పులు లేకుండా అలవోకగా అర్థవంతంగా చదవడం ఎలా శిక్షణకు హాజరయ్యాను. రెండవ తరగతి విద్యార్థులతో పదవ తరగతి బుక్స్ చదివించడం ఎలా అనే పద్ధతిని నేర్చుకున్నాను. మీరు కూడా నేర్చుకోవాలి అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి nine three nine eight zero six two nine three nine.
Hi, good morning everybody. నా పేరు డి సుధాకర్ రావు, మాది ప్రకాశం జిల్లా ఒంగోలు. నేను మేక్ my baby genius అనే ప్రోగ్రామ్కి Bhaskar Raju educational hospital and research centre Tirupati వారు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రామ్కి హాజరయ్యాను. ఈ ప్రోగ్రాంలో తెలుగు తప్పులు లేకుండా అలవోకగా అర్థవంతంగా చదవడం ఎలా అనే శిక్షణలో నేను కూడా భాగస్వామినై ఇది నేను కూడా నేర్చుకున్నాను. రెండవ తరగతి విద్యార్థులతో పదవ తరగతి బుక్స్ చదివించడం ఎలా అనే పద్ధతిని చాలా అర్థవంతంగా నేర్పిస్తున్నారు. మీరు కూడా నేర్చుకోవాలి అనుకుంటే వెంటనే సంప్రదించండి nine four nine four nine four one four nine eight.
నా పేరు షేక్ షమీం, మాది ప్రకాశం జిల్లా ఒంగోలు. నేను Bhaskar Raju educational hospital and research centre వారి ఆధ్వర్యంలో మేక్ my baby genius వారి తెలుగు తప్పులు లేకుండా అలవోకగా అర్థవంతంగా చదవటం ఎలా శిక్షణకు హాజరయ్యాను. రెండవ తరగతి విద్యార్థులతో పదవ తరగతి బుక్స్ చదివించడం ఎలా అనే పద్ధతి నేర్చుకున్నాను. మీరు కూడా నేర్చుకోవాలి అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి eight five double zero six one seven two nine seven. Thank you.
Good morning all. నా పేరు శ్రీనివాసరావు, మాది విజయనగరం జిల్లా రాజాం. నేను తిరుపతిలోని మేక్ my baby genius మరియు Bhaskar Raju educational hospital and research centre వారి తెలుగు తప్పులు లేకుండా అలవోకగా అర్థవంతంగా చదవడం ఎలా అనే శిక్షణకు హాజరయ్యాను. ఈ శిక్షణలో రెండవ తరగతి పిల్లలు పదవ తరగతి పుస్తకాలను తప్పులు లేకుండా అలవోకగా చదవడం ఎలా అనే కాన్సెప్ట్ని నేర్చుకున్నాను. మరి మీరు కూడా నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి nine two nine three seven two seven one three eight.
నా పేరు విజయలక్ష్మి. మా మాది కాణిపాకం, చిత్తూరు జిల్లా. నేను మేక్ my baby genius మరియు Bhaskar Raju educational hospital and research centre, Tirupati వారి ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగు తప్పులు లేకుండా అలవోకగా అర్థవంతంగా చదవడం ఎలా అనే శిక్షణకు హాజరయ్యాను. రెండవ తరగతి విద్యార్థులతో పదవ తరగతి బుక్స్ చదివించడం ఎలా అనే పద్ధతిని నేర్చుకున్నాను. మీరు కూడా నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించండి nine triple zero six one five three one nine.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జ్యోతి, తిరుపతి, తిరుపతి డిస్టిక్. నేను మేక్ my baby genius మరియు Bhaskar Raju educational hospital and research centre Tirupati వారి ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగు తప్పులు లేకుండా అలవోకగా అర్థవంతంగా చదవడం ఎలా శిక్షణకు హాజరయ్యాను. రెండవ తరగతి విద్యార్థులతో పదవ తరగతి బుక్స్ చదివించడం ఎలా అనే పద్ధతిని తెలుసుకున్నాను, నేర్చుకున్నాను. మీరు కూడా నేర్చుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ నంబర్కి వెంటనే సంప్రదించండి: seven zero one three five eight three double zero two.